ఎడమ వైపు పిల్లర్ సమ్మక్క తల్లి యొక్క వంశం గురించి తెలుపుతుంది. మొదట బొమ్మ ఐదు పలకలు ఉంటాయి, అది సమ్మక్క తల్లి ఐదవ గొట్టు వారి రాజ్య సింబల్. రెండవది పూర్వకాలంలో కోయల ఏ వంశంకి చెందిన వారు ఏ గొట్టు గోత్రం అని గుర్తుపట్టడం కోసం నుదుట బొట్టు పెట్టుకునే వారి త్రిశూలం పోలిన ఈ గుర్తు సమ్మక్క తల్లి వంశం నుదుట బొట్టు. మూడవ సింబల్ ఐదు నిలువు గీతలు సమ్మక్క తల్లి ఐదవ గొట్టు వంశం అని తెలుపుతుంది. నాలుగవ సింబల్ నక్షత్రం గుర్తు సమ్మక్క తల్లి నక్షత్రం రూపంలో ఉంటుంది ఆకాశంలో అని భావిస్తారు కోయలు.
సమ్మక్క తల్లి వంశం నుదుటి బొట్టు. మూడవ సింబల్ ఐదు నిలువు గీతలు సమ్మక్క తల్లి ఐదవ గొట్టు వంశమని తెలుపుతుంది. నాలుగవ సింబల్ నక్షత్రం గుర్తు సమ్మక్క తల్లి నక్షత్ర రూపంలో ఉంటుంది ఆకాశంలో అని భావిస్తారు కోయలు. స్వస్తిక్ అనేది సిద్ధబోయిన వారు పూజ విధానంలో ఉపయోగించే అతి ముఖ్యమైన సింబల్. దీనిని కుంకుమతో వేస్తారు. దాని అర్థం భూమి తన చుట్టూ తాను కుడి నుండి ఎడమకు తిరుగుతుంది. తొమ్మిది గ్రహాలు కూడా కుడి నుండి ఎడమకు తిరుగుతాయి. సముద్రంలో గాని నీటిలో గాని సుడిగుండం కుడి నుండి ఎడమకు తిరుగుతుంది. సుడిగాలి కుడి నుండి ఎడమకు తిరుగుతుంది. వృక్షాల తీగలు కుడి నుండి ఎడమకు తిరుగుతాయి. ఇలా ప్రకృతి సిద్ధాంతంలో ప్రతి కదలిక కుడి నుండి ఎడమకు ఉంటుంది. కాబట్టి ప్రకృతిని దైవంగా ఆరాధించే సింబల్ గా స్వస్తిక్ని దైవంగా కొలుస్తారు. ఇది బయటి సమాజం ఎడమ నుండి కుడికి వాడే సాధారణ స్వస్తిక్ కాదు. కింద ఇది ఆదివాసీల ఆలయ ప్రాంగణం అనేలా అడవి దున్న కొమ్ములు నెమలీకలతో కోయ నృత్యం వేస్తున్న సందర్భం. ఇలా ప్రతి పిల్లర్కి ఒక చరిత్ర ఉంది. తెలంగాణ ప్రభుత్వం మేడారం మందిర నిర్మాణాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. దేశ చరిత్రలో ఈ ఆలయ నిర్మాణం గొప్ప కట్టడంగా నిలిచిపోనుంది.